Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే నమస్తే. అడుగు, నువ్వు అడగాలి, నేను చెప్పాలి.
ఇవాళ కాస్త పాలిటిక్స్కి భిన్నంగా వదిలేండి, అవి కూడా ఒక టైప్ ఆఫ్ పాలిటిక్స్ అనుకోండి. మూవీస్కి సంబంధించి, హీరోకి సంబంధించి ఒక టాపిక్ మీతో మాట్లాడాలనిపించింది నాకు. Jr NTR గారు వార్ 2 మూవీ రేపు ఆగస్ట్ 15కి రిలీజ్ అవుతుంది.
అవునయ్యో, నేను కూడా విన్నాను వార్ 2 మూవీ రిలీజ్ అవుతుందట.
ఎస్ సార్,
అదే రోజు రజనీకాంత్ మూవీ కూడా కూలీ కూడా రిలీజ్ అవుతుందట.
కూలీ రిలీజ్ అవును.
నాకు ఈ సినిమాలంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ ఒక మంచి మూవీస్ అయితే చూస్తాను. కానీ చాలా రోజులైంది Jr NTR మూవీ అని రజనీకాంత్ మూవీ చూసి. రజనీకాంత్ మూవీస్లో స్పెషాలిటీ ఏంటంటే టెక్నాలజీ ఉంటుంది, లీగాలిటీ ఉంటుంది, మొరాలిటీ ఉంటుంది, సమాజానికి ఒక మంచి చక్కటి సందేశం కూడా ఉంటుంది.
Yes sir.
ఆట ఉంటుంది, పాట ఉంటుంది, అన్నీ ఉంటాయి. Jr NTR సినిమాలు కూడా అలాగే ఉంటాయి. ఎస్పెషల్లీ Jr NTR అను బ్రహ్మానందం కలిసి యాక్ట్ చేసిన ఒక సినిమా చూశాను నేను. ఇప్పటికి కూడా సూపర్ హిట్ అబ్బా సినిమా మటుకు, చాలా బాగుంటుంది.
ఓకే.
అందులో Jr NTR డబుల్ రోల్ చాలా బాగా యాక్ట్ చేస్తాడు. నాకు మటుకు Jr NTR అంటే మటుకు నిజంగా చాలా ఇష్టం. ఎవరి సహకారము లేకుండా ఫ్యామిలీలో వాళ్ళందరూ పక్కన పెట్టినా, చీదరించుకున్నా, అణగదొక్కాలి అని చెప్పి ఎంత ప్రయత్నించినా కుర్రాడు బాగా ఎదిగాడు.
Yes sir.
Majority of the movies అన్నీ కూడా సక్సెస్ఫుల్ మూవీస్. ఆ ఎన్టీ రామారావు గారు ఆ చరిష్మా ఉందబ్బా పిల్లోళ్ళు, చక్కగా మాట్లాడతాడు, మంచి మర్యాద సంగతి సమాచారం అన్నీ ఉంది.
Yes sir.
నాకు ఒకసారి ఎయిర్పోర్ట్లో కలిశాడు. అప్పుడు I think ఎక్కడికో, I didn't remember it, Dubai వెళ్తున్నానో ఏమో చెప్పాడు ఆ రోజు.
ఓకే.
అంటే మనిషిని గుర్తుపట్టగలుగుతాం కదా, ఏమండి బాగున్నారా, సంగతి సమాచారం, బాగానే ఉన్నానండి, మీరు పలానప్పుడు వచ్చారు కదా అనేసి అడిగాడు అనమాట. అదేమైందంటే మా ఫ్రెండ్ చార్టెడ్ అకౌంటెంట్ ఇంకొక అతను ఉన్నాడు, జీవి అని, ఇది good friend of mine so many years.
Okay.
ఆయన కూతురు అమ్మాయి ఐఎఫ్ఎస్
ఓకే.
చైనాలో పోస్టింగ్ ఇచ్చారు. మ్యారేజ్ పిలిస్తే వెళ్తే ఆయన భార్య ఇద్దరు వచ్చారనమాట.
ఓకే.
అప్పుడు ఫస్ట్ టైం నేను అదే చూడడం అది. తర్వాత ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఎయిర్పోర్ట్లో కనిపెట్టాడు.
ఓకే.
చక్కగా మాట్లాడతాడు. బ్రాహ్మణి కానీ Jr NTR కానీ చాలా చక్కగా మాట్లాడతారు, చక్కగా పలుకుతారు. బ్రాహ్మణి అయితే చాలా బాగా మాట్లాడతారు, ఎక్సలెంట్ గారు. అట్లనే Jr NTR కూడా. అమిత్ Shah గారు పోయినసారి వచ్చినప్పుడు పార్టీలోకి ఆహ్వానించడానికి కోసం అని చెప్పి వచ్చాడు ఆయన.
Yes sir. ఓకే.
లోపలికి వెళ్ళాడు, బయటకు వచ్చాడు. లోపల పొలైట్గా చెప్పుకుంటాడు, నాకు ఇంకా ప్రొఫెషనల్ కెరీర్ ఉందిలేండి, ఒక 15-20 సంవత్సరాలు నేను ఆ ప్రొఫెషన్ చూసుకుంటానులేండి అని చాలా మర్యాదగా చెప్పుకుంటాడు అని నేను అనుకుంటున్నా. ఏం జరిగిందో మనకు తెలియదు కదా.
Okay. ఓకే.
దాని తర్వాత బీజేపీ వాళ్ళు కూడా ఎప్పుడు అతన్ని ప్రజలు చేయలేదు, అతని ప్రస్తావన రాలేదు. ఇప్పుడు ఈ మూవీ ఎట్టుంటుందో మనం డెఫినెట్గా చూడాలి. వీలైతే కనుక 2 సార్లు చూస్తాను నేను. 2 సార్లు కనుక చూశానంటే 350 350 పెట్టి చూశాను అనుకో, మా పిల్లడు ఒక 100 రూపాయలు వస్తాయిగా.
ఓకే.
ఉడతా భక్తి అనుకో, బాగుంటాయి సినిమాలు. వెంకటేష్, నాగార్జున, ఇంకా మహేష్ బాబు అదొక రేంజ్లో ఉంటుంది అనుకో సినిమా. తెలుగులో ఉండండి హీరోస్ అందరు కూడాను బాగానే ఉన్నారు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారేమో కానీ but majority of the people అందరూ ఓకే. ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిష్మా ఉంటుంది. ఈ పిల్లవాడు ఆ చరిష్మా ఉంది.
కానీ హీరోలు ఎంతమంది ఉన్నా
తను తన కుటుంబము నిలుపుగా, నిదానంగా, పద్ధతిగా ఉంటాడు. ఎవరిని కూడాను నొప్పించేటువంటి వాడు కాదు. అలాగని చెప్పి బ్రహ్మాండంగా మెప్పించేటువంటి వాడు కూడా కాదు. చాలా బ్యాలెన్స్డ్గానే ఉంటాడు. బహుశా తులారాశి అయి ఉంటుందేమో మరి, నాకు తెలియదు కానీ చెప్తున్నాను నేను. డీసెంట్ పర్సనాలిటీ, ఒప్పుకోదగ్గ వ్యక్తి.
ఓకే.
ఆ యాక్షన్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, మనుషులను రిసీవ్ చేసుకోవడం కానీ, మాట్లాడడం కానీ ఉంటుంది. నేను నీ టీవీ ద్వారా చెప్తున్నాను,
సార్.
మనస్ఫూర్తిగా 100కి 100% కోరుకుంటాను. ఆ పిల్లవాడు పాలిటిక్స్లోకి నెక్స్ట్ 20 years రాకూడదు.
ఓకే.
చక్కగా ప్రొఫెషన్లోనే ఉండాలి. కాస్త కూస్త ప్రజాసేవ చేస్తాడు. అదే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నామే P5 అని.
Yes sir.
ఆ P5 programme కింద ఒక 5 పిల్లలను దత్తత తీసుకోవచ్చు. I think already అలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు, ఇంకొన్ని చేస్తాడు, తప్పేముంది. పాలిటిక్స్లోకి ఆ పిల్లోడు రాడు. అతని మీద బురద చల్లాలని కనుక ప్రయత్నించారు అంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టే లెక్క. ఎందుకు అనవసరంగా అతని కెరీర్ ఎందుకు పాడు చేస్తారు? మిమ్మల్ని ఏం అనలేదు, మిమ్మల్ని ఏం తిట్టలేదు, కొట్టలేదు, సంఘ సంవత్సరం ఏం చేయలేదు, తెలుగుదేశం పార్టీ నాదే అని చెప్పి ఓ బ్రహ్మాండంగా ఏం చేయలేదు.
Yes sir.
వాళ్ళకే అదురుపుట్టి వాళ్ళకే భయవేసి Jr NTR కనుక పార్టీలోకి వచ్చి కీలక పదవుల్లో కనుక ఉండి కీలకంగా కనుక ఉన్నట్టు కనుక అయితే లోకేష్ ఏమన్నా ఎక్కడ కనుక వెళ్ళిపోతాడేమన్నా వాళ్ళ భయం.
ఓకే.
కానీ అది చెప్పరుగా, దాన్నే స్ట్రాటజీ అంటారులే. అందుకని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను, సినిమా గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఆ పిల్లోడు జోలు దయచేసి వెళ్ళకండి, నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. ఎవరన్నా కనుక పెట్టారో నాశనం అయిపోతారు, అంతే, సర్వనాశనం అయిపోతారు. ఎందుకు అనవసరంగా ఆ పిల్లోడు కెరీర్ పాడు చేస్తారు? ఇదే నా ఉద్దేశం. నీకు ఇంకా ఏమన్నా అనుమానాలు ఉన్నాయా?
Yes sir. హీరోలు ఎంతమంది ఉన్నా, వాళ్ళకి ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, ఒక్కొక్క హీరోకి ఎంతమంది అభిమానులు ఉన్నా, ప్రతి ఒక్కళ్ళు చెప్పే మాట ఏంటంటే మేము ఒకటే, మేము అందరం కలిసి ఉంటాము, అందరం బాగుంటాము. అభిమానులుగా మీరు కూడా ఎవరిని అభిమానించినా సరే అందరు హీరోల మూవీలు ఫాలో అవుతూనే ఉంటారు. కానీ అభిమానులు అభిమానులు గొడవ పడకండి అనేది చాలా హీరోలు చాలా వేదికల మీద చెప్తూనే ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కడన్నా జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కావచ్చు, మెగా ఫ్యామిలీలో సంబంధించినటువంటి కొంతమంది హీరోల ఫ్యాన్స్ కావచ్చు, అదే మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి అల్లు అర్జున్ గారి మీద ఏ విధంగా కామెంట్లు చేస్తారో చూస్తున్నాము. అలాగే ఎన్టీఆర్ గారి మీద ఏ విధంగా కామెంట్లు చేస్తారో కూడా చూస్తున్నాము. రీసెంట్ గా వార్ 2 ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో కూడాను పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పి ఒకటే గొడవ.
మరి ఇది
ఒకనొక టైంలో నాగబాబు గారు కూడా అన్నారు.
పిచ్చిక పరాకాష్ట చేస్తే ఎలాగే నువ్వు అక్కడ దాకా ఏం చెప్తున్నావు?
ఒకనొక టైంలో నాగబాబు గారు మాట్లాడారు.
నువ్వు డల్లాసులో కూడా కొట్టుకున్నారు స్వామి వీళ్ళు.
అవును.
దేశం కాని దేశము అలో రామచంద్రాని దేశం కాని దేశము పోయి అక్కడ కూడాను ఈ ఫ్యాన్ల పిచ్చి, అక్కడ కూడాను మళ్ళీ కుల పిచ్చి, అక్కడ కూడాను మళ్ళీ పవన్ కళ్యాణ్ పిచ్చి, బాలకృష్ణ పిచ్చి.
అవును.
మరి ఈ పిచ్చి ఎలా పోద్దంటావు చెప్పు? పోదు. ఆహా, ఇలాంటివన్నీ చూసిన తర్వాతే ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు అధికారం లాక్కోవడం దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాడుగా. కాంగ్రెస్ వాళ్ళని చూశాడు, ఇందిరాగాంధీని చూశాడు, రాహుల్ గాంధీని చూశాడు, ఈ సాఫ్ట్వేర్ ఏంది, టెక్నాలజీ ఏంది చూశాడుగా, యుద్ధాలు కూడా చూశాడుగా, చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు చూస్తూనే ఉన్నాడుగా, ఫ్యాన్స్ చేసేటువంటి గొడవలు ఏంది కూడా చూస్తూనే ఉన్నాడుగా. ఇవన్నీ చూసిన తర్వాత ఆ పిల్లవాడికి, అంటే నాకంటే వయసులో చిన్నవాడు కాబట్టి పిల్లవాడు అంటున్నా, ఆ మాత్రం పరిజ్ఞానం ఉండదా? ఆ మాత్రం అనలైజ్ చేసుకోలేడా?
Yes sir.
Analyse చేసుకొని కూల్గా కామ్గా ఉన్నాడు. నాగార్జున ఒకడు, వెంకటేష్ ఒకడు, మహేష్ ఒకడు, వీళ్ళందరూ ఎప్పుడు అలాగే ఉంటారు. ఆహా, ఎప్పుడు అలాగే ఉంటారు.
Okay.
వీళ్ళ నలుగురు మటుకు గ్యారంటీగా అలాగే ఉంటారు. ఒక్కొక్కడిది ఒక్కొక్క రకమైన నైజము. పిల్లోడిది మటుకు పర్ఫెక్ట్ క్యారెక్టర్. అతను బీజేపీలో కనుక ఆహ్వానించినట్టుగా ఎందుకంటే రాజ్యసభ మెంబరు ఇచ్చేవాళ్ళు, మినిస్ట్రీని చేసేవాడు.
ఓకే.
కానీ చాలా పొలైట్గా, నిలుపుగా, నిదానంగా ఒక్క 20 సంవత్సరాల పాటు నన్ను వదిలేయండి సార్, మీరు దండం పెడతానని చెప్పి వచ్చి ఉంటాడు అని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అందుకనే తర్వాత ఎప్పుడు కూడా ఎవరు కూడా అతన్ని ప్రెషరైజ్ చేయలేదు. That is the best way. అందుకని మీ దాని ద్వారా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అన్నీ వినండి, అందరూ చెప్పింది వినండి, మీ అభిప్రాయం చెప్పాల్సిన పని లేదు. చిరునవ్వుతో సమాధానం చెప్పండి, పొలైట్గా సమాధానం చెప్పండి, విసుక్కోవద్దు, కోప్పడొద్దు, అహంకారం పనికిరాదు. మీ పని ఏదో నువ్వు చేసుకుంటూ పో, అంతే.
ఓకే.
Wish you all the best Junior NTR. నీ వార్ 2 సినిమాని మినిమం 2 టైమ్స్ చూస్తానయ్యా నేను. చూద్దాం అసలు ఎట్లా ఉంటుంది, చాలా రోజులైంది చూడక, అందుకని
Yes sir. అంటే ఒకవైపు పరిస్థితులన్నీ ఎలా ఉంటే మరోవైపు Jr NTR గారు ఎదగకుండా చేయాలనేటువంటి చేయడమే ఈ స్ట్రాటజీ అంటారా? అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
ఎదగకుండా చేయాలని. అతను కనుక ఎదిగాడు అనేసి అంటే తెలుగుదేశం పార్టీ అతని చేతుల్లోకి పోతుందేమో, నాకు ప్రాముఖ్యత ఉండదు, లోకేష్ పైకి రాడు, అది భయం.
ఓకే.
లోకేష్ని అంట పెట్టుకొని వెనక నుంచి కోర్టు సంపాదించేవాళ్ళు బొత్తినంత మంది ఉన్నారు కదా, ఈ లెక్క వ్యాపారం అంతా కూడా అదే కదా. అందుకని ఇతను వస్తే ఒప్పుకోడుగా.
ఓకే.
అందుకని ఇతను ఏంటి, నాకు ఎందుకు వచ్చిన బాధలే బాబు అని వదిలేశాడు. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు, అక్కినేని నాగేశ్వరరావు గారు రామారావు గారు ఇద్దరు కాంటెంపరీసే.
అవును.
రామారావు గారు ఎందుకు వచ్చారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఎందుకు రాలేదు? ఫస్ట్ వెళ్ళింది అసలు నాదెండ్ల భాస్కరరావు గారు వీళ్ళందరూ వెళ్ళింది అక్కినేని నాగేశ్వరరావు అని అడగడానికే.
ఓకే.
ఆయన నాకు వల్ల కాదులేయ్యా, ఆయన అయితే ఆ భారీ పర్సనాలిటీ డైలాగులు ఇలా బ్రహ్మాండంగా చెప్తాడు, మీరు వెళ్ళి ఆయన పట్టుకుని అంటే ఆయన పట్టుకున్నారు.
ఓకే.
అందుకని నాగేశ్వరరావు గారు ఎక్కడ పాలిటిక్స్లోకి రాలేదు. ఆయన ఎప్పుడు కాంగ్రెస్ని సపోర్ట్ చేసేవాడు.
ఓకే.
కృష్ణ అయితే ఇంకా కాంగ్రెస్ని సపోర్ట్ చేసేవాడు.
అవును.
వీళ్ళు కూడాను ఎవరి పాటికి వాళ్ళు వెళ్తారు, పద్ధతిగా నిలబడతారు, క్యూలోనే ఓట్లు వేస్తారు, వచ్చేస్తారు. కానీ Nagarjuna, Junior NTR, then Mahesh Babu, వీళ్ళెవరు కూడాను పార్టీ పరంగా పోరు.
ఓకే.
మీరు ఎప్పుడైనా వాళ్ళు ఓటేసి బయటకు వచ్చిన తర్వాత ఎవరికి ఓటేశారండి అని చెప్పి మీరు Jr NTR ని అడుగు, నేను నవ్వుకొని పోతారే కానీ చెప్పకూడదు లేండి సార్ అట్లా ఎవరికి ఓటేసామని అని నవ్వుతా పోతాడు.
ఓకే.
ఇప్పుడు అదే నాగార్జున అడిగామనుకోండి, ఎవరికొకరు వేయాలిగా అంటాడు. అదే వెంకటేష్ కనుక అడిగామనుకో, మీరు అడగకూడదు నేను చెప్పకూడదు అని వెళ్ళిపోతాడు. అదే మహేష్ బాబుని అడిగారనుకోండి, అటు ఇటు చూసేదన్నా ఏమోనండి ఎవరికి ఓటేసానో గుర్తులేదు అనుకో, ఎందుకంటే ఆయన అంత ఒక్కడి స్టైల్ కదా. ఆ విధంగా సమాధానం చెప్పి తప్పించుకుంటారు కానీ చెప్పరు.
ఓకే.
వాళ్ళందరూ కూడాను ఇదిగో ఈ మన అదే చిరంజీవి తమ్ముళ్ళలాగా ఆయన పేరేంటి, ఈ పవన్ కళ్యాణ్ లాగా వీళ్ళలాగా ఉండరు.
నాగబాబు.
ఇది ఒక డిఫరెంట్ కేటగిరీ, అదొక డిఫరెంట్ కేటగిరీ.
ఓకే.
చాలా పొలైట్గా ఉంటారు. అయితే నాగేశ్వరరావు గారు రాజకీయాలకు రావాలనుకుంటే ఎప్పుడో వచ్చేవాడు.
ఓకే.
నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు ఒక కేటగిరీ, కృష్ణ, శోభన్ బాబు ఒక కేటగిరీ. శోభన్ బాబు గారు రాలేదు, నాగేశ్వరరావు గారు రాలేదు, రామారావు గారు వచ్చారు, కృష్ణ గారు వచ్చారు, అంతే.
అవును.
వాళ్ళ అనుభవాలు చూశారు కాబట్టి వీళ్ళు ఎవరు రారు.
ఓకే.
అది వదిలేయా బాబు, అనవసరంగా Jr NTR ఆయనకి ఎందుకు పడతారు మీరు? ఇట్లాంటి తిడతా ఉంటారు, ఏదో కామెంట్ పెడతా ఉంటారు, ఎన్ని పట్టించుకుంటే ఆడదు. పాపం శుభ్రంగా ఆగి పెళ్ళాం పిల్లలతో సుఖంగా ఉన్నాడు, 20 సంవత్సరాలు కెరీర్ ఉంది, డబ్బులు సంపాదించుకుంటాడు. సరే, అందులో బ్లాక్ మనీ ఉంటుందా వైట్ మనీ ఉంటుందా, that is a different thing. ఆ సినిమా 40 కోట్లు తీసుకున్నాడు అనుకో, 40 కోట్లలో 25 కోట్లు వైట్, 15 కోట్లు బ్లాక్, ఇది మామూలే. సినీ ఇండస్ట్రీలో ఇది మామూలే.
ఓకే.
ట్యాక్స్ పరంగా కనుక చూస్తే 100% Jr NTR 100% ఇన్కమ్ చూపించి ట్యాక్స్ కడతాడంటే I will become a fool. నన్ను కూల్ చేసినట్టే లెక్క, అది కుదరదు. ఎందుకంటే ప్రొడ్యూసర్ ఇవ్వలేడు, వీళ్ళు తీసుకోలేరు.
ఓకే.
నిజంగానే Jr NTR నువ్వు నాకు ఇచ్చేటువంటి 40 కోట్ల రెమ్యూనరేషన్ చెక్కు రూపంలోనే ఇవ్వు, నా బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయన్నా ప్రొడ్యూసర్ చేయలేడు.
ఓకే.
వాడు 2 రూపాయల ఇంట్రెస్ట్కి 3 రూపాయల ఇంట్రెస్ట్కి బయట నుంచి తెచ్చుకొని ఉంటాడు. వాడు ఎట్టిస్తాడు? వాడు ఎక్కడో బయట 10 కోట్ల రూపాయలు తెచ్చుకొని ఉంటాడు 2 రూపాయల వడ్డీకి. వాడిది అది బ్లాక్ మనీయే, వాడు వైట్ ఇవ్వలేడు, వీడు వడ్డీ కూడాను బ్లాక్లో కట్టాల్సిందే.
ఓకే.
ఇదంతా కూడాను బ్లాక్ చైన్ అనమాట ఇది.
ఓకే.
అందుకని Jr NTR కి ఇష్టం లేకపోయినప్పటికీ పరిస్థితుల ప్రభావం వల్ల తీసుకోక తప్పదు, మనం ఏం చేయలేము కానీ అలాంటప్పుడు.
ఓకే.
కానీ ఆ విషయంలో కూడాను ఇతను నీతిగా నిజాయితీగా ఉంటాడని నేను నమ్ముతున్నాను.
ఓకే.
చాలా బాగా ఏముంది, సంవత్సరానికి 2 సినిమాలు చేశాడు, 2 సినిమాలకు 2 2 40 కోట్లు సంపాదించుకున్నాడు. ఫ్యామిలీ ఖర్చు అంతా ఎంత ఉంటుంది, ఎంత తిరిగినా అక్కడికి పోయినా ఎక్కడికి పోయినా జల్సా ఖర్చు పెట్టుకుని కోటి రూపాయల కంటే ఖర్చు కాదు, 2 కోట్ల కంటే ఖర్చు కాదు, 38 కోట్లు మిగులుతాయి. చార్టర్డ్ అకౌంట్ కాబట్టి లెక్క చెప్తున్నాను నేను, 38 కోట్లు మిగులుతాయి. 38 కోట్లు పెట్టి ఇక్కడ స్థలమనో బంగారంలో లేదా కంపెనీలో షేర్లను సంఘ సంవత్సరం కొనుక్కుంటారు. వీళ్ళెవరు మళ్ళీ ఒక్కళ్ళు కూడాను ప్రొడ్యూసర్లుగా సినిమాలు తీరు. చూసావు ఎప్పుడన్నా?
అవును.
ఆహా, కళ్యాణ్ జ్యువెలరీస్లో ఆడ ఈడ పెట్టుబడులు పెట్టడం, సంఘ సంస్థల కంపెనీలో షేర్లు కొనుక్కోవడం, చోట్లు కొనుక్కోవడం, కాంప్లెక్స్లు కొనుక్కోవడం, మళ్ళీ వాటిని రెంట్ ఇచ్చుకోవడం చేస్తారు. కానీ సస్తే సినిమా మటుకు తీయరు. సినిమాలో యాక్ట్ చేస్తారు, డబ్బులు తీసుకుంటారు, అంతే.
ఓకే.
నాగేశ్వరరావు గారు ఎప్పుడన్నా ప్రొడ్యూసర్గా సినిమా చూసా? ఎందుకని? ఘంటసాల గారు అంత మంచి పాటలు పాడేవాడు కదా, కోట్ల రూపాయలు సంపాదించేవాడు కదా, సినిమాలు తీసే నాశనం అయిపోయాడు ఆయన.
ఓకే.
చివరికి ఆయన మిస్సెస్కి ఆయన చనిపోయిన తర్వాత తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు పెన్షన్ ఇచ్చేది ఆమెకి. అందుకని వీళ్ళు ఎవరు సినిమా తీయరు.
ఓకే.
ఆహా, వీళ్ళు యాక్టర్లు మాత్రమే, ప్రొడ్యూసర్లు కాదు. ఆహా, అయితే ఇంకా రీజనబిలిటీ అనేటువంటిది ఉంటుంది. ఒకడు 20 కోట్లు తీసుకోవచ్చు, ఒకడు 10 కోట్లు తీసుకోవచ్చు, ఒకడు ప్రాఫిట్లో షేర్ తీసుకోవచ్చు, ఒకడు తీసుకోకపోవచ్చు. సపోజ్ కృష్ణ గారు ఉన్నారు, ఆయన ఏదైనా సినిమాలో కనుక యాక్ట్ చేస్తే ప్రొడ్యూసర్కి నష్టం వచ్చింది అనేసి అంటే ఈయన డబ్బులు ఇచ్చేవాడు.
అవును.
కానీ నాగేశ్వర గారు అట్ట డబ్బులు ఇయ్యో, ఎన్టీ రామారావు అయితే రూపాయి ఇవ్వడు. ఇది వాస్తవం. ఇది
ఓకే.
కృష్ణ గారు ఇస్తారు, అది ఉండేది. శోభన్ బాబు జోలు అయితే అసలు ఎవడు పోడు.
ఓకే.
ఆహా, అసలు ఆయన ఎవడు పట్టించుకోడు. సినిమాలో యాక్ట్ చేశాను, డబ్బులు వచ్చినాయి, ఆస్తులు కొనుక్కున్నాను అంతే. That's all.
Okay.
ఒక్కొక్కరిది ఒక్కొక్క నేచరు. మనం ఏం చేస్తాం దానికి?
అవును.
మనము భారతదేశంలో ఉన్నాము, స్వతంత్ర భారతదేశంలో ఉన్నాము, డెమోక్రటిక్ సెటప్లో ఉన్నాము. అవతల మనిషి చేసేటువంటి పని నీకు నచ్చకపోతే వదిలేయాలి, అంతేగాని విమర్శించే హక్కు నీకు లేదు.
ఓకే.
అదేవిధంగా Jr NTR విషయంలో విమర్శించేటువంటి హక్కు ఎవరికీ లేదు. కోరుకుంటే మంచి కోరుకో, లేదంటే సైలెంట్గా ఉండిపో, మౌనం అర్ధాంగీకారం అయిపోయింది. అనవసరంగా డల్లాస్లో పోయి, వాషింగ్టన్లో పోయి, న్యూయార్క్లో పోయి, సింగపూర్లో పోయి కొట్టుకోవాల్సిన అవసరం ఏముంది? చివరికి వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో ఇల్లు పోతారు కదా పోలీస్ కేసుల్లో. అంత పిచ్చి పనికిరాదు.
Yes sir.
మళ్ళీ చివరిగా చెప్తున్నా,
Sir.
Jr NTR పాలిటిక్స్లోకి రాడు, ప్రొఫెషన్ మాత్రమే చూసుకుంటాడు, చక్కగానే ఉంటాడు, సిస్టమేటిక్గానే ఉంటాడు. ఎవరు బలవంత పెట్టద్దు, ఇష్టమైతే సినిమా చూడండి, లేదంటే లేదు. అసభ్యకరంగా మటుకు మాట్లాడబాకండి, వాల్ పోస్టర్లు చించేయడము సంగతి సంవత్సరం అని చేయబాకండి, అవసరం లేదు.
Okay.
Let the boy grow, doesn't matter.
Okay.
ఈ P5 programme కింద ఏమన్నా ఒక నలుగురునో ఐదుగురునో 10 మందినో తీసుకుంటాడేమో, వాలంటరీ సర్వీస్ అయితే తప్పులేదు.
ఓకే.
అది ఇంకా
Right sir, thank you sir, thank you very much అండి.
నమస్తే.
ఇదండి వార్ 2 Jr NTR గారి మూవీకి సంబంధించి ఆయన మీద వస్తున్నటువంటి వదంతులకు సంబంధించి కావచ్చు, సోషల్ మీడియాలో రన్ అవుతున్నటువంటి కామెంట్లకు సంబంధించి కావచ్చు, CA Nagarjuna Reddy గారి వివరణ ఇది. నాటి ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. చూస్తున్నానండి Myra Media.